దురాశదుఃఖంచేటు. విప్రకోటమనే అగ్రహారంలో ఒక పండితుడు ఉండేవాడు. ఆయనకు సావిత్రి అని ఒక కుమార్తె ఉండేది. ఆ పండితుడి వద్ద శరభుడు, కరభుడు అని ఇద్దరు శిష్యులు ఉండేవారు. వారు చదువులో అంత చురుకైన వాళ్ళు కారు. అయినా వారి ఆలోచనలు చాలా పెద్దవిగా ఉంటూ ఉండేవి. ఇలా ఉండగా ఒకనాడు ఆ గ్రామానికి కామగ్రీవుడనే ఒక వృద్ధుడు వచ్చాడు. ఆయన వయస్సు 60 ఏళ్ళు. ఆయన పండితుడి ఇంటి ముందుగా వెళుతూ వాకిట పండితుడి కుమార్తెను చూసి ఆగాడు. ఆ పిల్ల వెంటనే లోపలికి వెళ్ళి తన తండ్రితో, నాన్న, ఎవరో వచ్చారు అని చెప్పింది. పండితుడు బయటికి వచ్చి ఆ వృద్ధుణ్ణి చూశాడు. ఆయన పొరుగురు వాడని తెలుసుకుని, అయ్యా, ఈ పూటకు మా ఇంట్లో ఉండండి అని ఆహ్వానించాడు. కామగ్రీవుడు కోరింది కూడా అదే. భోజనాలైనాక ఆయన పండితుడితో, అయ్యా, మీతో ఒక విషయం రహస్యంగా మాట్లాడాలి అన్నాడు. వెంటనే పండితుడు తన శిష్యులనిద్దరినీ బయటికి పంపేశాడు. తర్వాత కామగ్రీవుడు పండితుడితో, నేను వృద్ధుడినని సందేహించవద్దు. నాకు మీ కుమార్తెనిచ్చి పెళ్లి చేయండి. నేను ఒక యోగి వద్ద పరకాయ ప్రవేశము, ఇంద్రజాలము సాధించాను. కానీ వాటి మహిమను చూసేలోపునే నేను కాశీలో గంగా తీరాన కాలు జారిపడి ఒక పన్ను విరగ్గొట్టుకున్నాను. ఇక నాకు ఆ విద్యలు పారవు. అందుచేత పెళ్ళాడి చచ్చిపోయేలోపుగా ఒక కుమారుణ్ణి కని వాడికి ఆ రెండు విద్యలు ఇచ్చిపోదామని అనుకుంటున్నాను అన్నాడు. కామగ్రీవుడి మాటలలో పండితుడికి గురి కుదరలేదు. 10 ఏళ్లు కూడా నిండని తన కుమార్తెను అంత ముసలివాడికి ఇవ్వటం ఆయనకు ఇష్టం లేకపోయింది. అందుచేత ఆయన కామగ్రీవుడితో, క్షమించండి, నాకు ఉన్నదే ఒక్క కూతురు, అప్పుడే దానికి పెళ్లి చేసే ఉద్దేశం లేదు అన్నాడు. కామగ్రీవుడు నిస్పృహ చెంది పండితుడి దగ్గర సెలవు పుచ్చుకుని తన దారిన తాను వెళ్ళాడు. అయితే శరభుడు కరభుడు కూడా చాటున ఉండి ముసలివాడికి తమ గురువుగారికి జరిగిన సంభాషణ అంతా విన్నారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడబలుక్కుని, మనకు చదువు ఎలాగూ అంటటం లేదు, ఆ ముసలివాణ్ణి అంటిపెట్టుకుని శుశ్రూష చేశామంటే చచ్చిపోయేటప్పుడు తన విద్యలు మన చేతిలో పెట్టిపోతాడు అని నిశ్చయించుకున్నారు. అందుచేత వాళ్ళిద్దరూ గురువుతో చెప్పకుండానే బయలుదేరి దారి వెంట కనిపించిన వారిని అడుగుతూ కామగ్రీవుడు ఎటుగా వెళ్ళింది తెలుసుకుని ఆ సాయంకాలమే ఆయన్ని పట్టుకున్నారు. ఆయన వారిని గుర్తించి, మీరెందుకు ఇలా వచ్చారు అని అడిగాడు. స్వామి, మీరు మా గురువుగారి కుమార్తెను చేసుకుంటామంటే మా గురువుగారు వల్ల కాదన్నారట. మీరు వెళ్ళాక గురువుగారికి భార్యకు పెద్ద దెబ్బలాటయ్యింది. ఆవిడ పెళ్లి చేస్తే బాగుండేదన్నది. మేము కూడా ఆవిడ్ని బలపరిచాం. గురువుగారు మా మీద మండిపడి మమ్మల్ని వెళ్ళగొట్టారు. మీకెలాగైనా పెళ్లి చేయించి తీరుతామని శపథం పట్టి బయలుదేరి వచ్చాం. మా శపథం పూర్తి కావటానికి అవకాశం ఇవ్వండి అన్నారు శరభకరభులు వినయంగా.
ఈ మాట విని ఆశపడిన వాడే కామగ్రీవుడు వాళ్ళిద్దరినీ తన వెంట రానిచ్చాడు. ఆయన ఊళ్ళూళ్ళు తిరిగి చాలా చోట్ల తనకు పిల్లనివ్వమని అడిగాడు. ఆయన వింటూ ఉండగా శరభ కరభులు ఆయనను బలపరిచేవాళ్ళు. ఆ తర్వాత పిల్లనిచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఆ ముసలాడు ఇవ్వాళో రేపో గుటుక్కుమంటాడు, మీ పిల్లని మాత్రం ఇవ్వకండి అంటూ చెప్పేవాళ్ళు. ఏమైనా కామగ్రీవుడికి మాత్రం పెళ్లి కానే లేదు. కొంతకాలానికి ఆయన మంచాన పడ్డాడు. ఇక తనకు ఆయుర్దాయం తీరిపోయిందని తోచగానే శరభుడి చేతిలో పరకాయ ప్రవేశ విద్య, కరభుడి చేతిలో ఇంద్రజాల విద్య పెట్టేసి కళ్ళు మూశాడు. ఈ విధంగా తమ కోరికలు ఫలించిన వారే శరభ కరభులిద్దరూ తమ విద్యలతో వినోదించటం కోసం దేశాటన బయలుదేరారు. కొన్నాళ్లు ప్రయాణం చేసి ఒక నగరం చేరారు. అక్కడ కరభుడు తన ఇంద్రజాలం చూపి రాజుగారిని మెప్పించి ధనం సంపాదిద్దామని అనుకున్నాడు. ఇది చూసి శరభుడు చాలా అసూయపడ్డాడు. కానీ వాళ్ళు నగరంలోకి వెళ్ళి విచారిస్తే రాజుగారు చాలా జబ్బుగా ఉన్నాడని, ఏ విధమైన వినోదాలకు ఉత్తర్వు లేదని తెలిసింది. ఒకవేళ రాజు చచ్చిపోతాడేమో, అప్పుడు శరభుడు పరకాయ ప్రవేశ విద్య ద్వారా తానే రాజై లాభం పొందుతాడేమోనని కరభుడు అసూయపడ్డాడు. ఇంతకు కొద్ది కాలంలోనే రాజుగారి వ్యాధి కుదిరింది. తర్వాత కరభుడు తన ఇంద్రజాల విద్య చూపించి రాజు వద్ద అంతులేని బహుమానాలు పుచ్చుకున్నాడు. ఇది చూసి సహించలేక శరభుడు కరభుడితో పోట్లాడి ముందుకు సాగి వెళ్ళాడు. అతను అలా కొద్ది రోజులు ప్రయాణించి మరొక నగరం చేరాడు. సరిగా ఆ సమయానికే ఆ ఊరి రాజు రత్నాకరుడు మరణించాడు. ఈ వార్త శరభుడి చెవిన పడగానే అతను ఒకచోట చితిపేర్చి అందులో తన శరీరాన్ని పడేసి తాను వెళ్లి రత్నాకరుడి శరీరంలో ప్రవేశించాడు. చచ్చిన రాజు బతికాడని అందరూ సంతోషించారు. అయితే తిరిగి బతికినప్పటి నుంచి రాజులో చాలా మార్పు కనిపించింది. వెనకటి రాజఠీవి ఏమాత్రమూ లేదు. పైగా వెకిలిగా మాట్లాడసాగాడు. తనకు సంబంధించిన విషయాలే తెలియని వాడల్లే కనిపించాడు. ఈ మార్పు చూసి మంత్రులకే ఆశ్చర్యమయ్యింది. రాణి, ఆమె కుమార్తె కీర్తిసేన రాజు వద్దకు వెళ్ళటానికి నిరాకరించారు. మంత్రులు వచ్చి మహారాజు గారు తమ కోసం అడుగుతున్నారు అని చెబితే రాణి, మహారాజు గారు ఆనాడే పోయారు, నేను విధవరాలిని, నన్ను ఎవరుగాని పిలిపించవలసిన అవసరం లేదు అని ఖండితంగా చెప్పేసింది. శరభుడు రత్నాకర మహారాజు శరీరంలో ప్రవేశించిన కొద్ది కాలానికి కరభుడు కూడా ఆ నగరమే చేరాడు. ఆతిథ్యానికి ఒకరి ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంటి యజమాని శంతనుడనే యువకుడు. అతను రాజు దగ్గర పౌరోహిత్యం చేస్తున్నాడు. మాటల సందర్భంలో శంతనుడు కరభుడితో తన రాజు చర్యలన్నీ చెప్పి, ఇప్పుడు ఆ ముసలాడికి మళ్లీ పెళ్లి కావాలిట, చక్కని పిల్ల ఎక్కడన్నా ఉంటే పెళ్లి చెయ్యమని నన్ను చంపుకు తింటున్నాడు అన్నాడు. సంగతి సందర్భాలన్నీ విన్న మీదట శరభుడు రాజు శరీరంలో ప్రవేశించాడా అని కరభుడికి అనుమానం కలిగింది.
అన్నా, నేను చెప్పినట్టు చేస్తే మీ రాజుకు పట్టిన గ్రహాన్ని నేను వదలకొడతాను. నేను కొద్ది రోజులు రహస్యంగా మీ ఇంటనే ఉండి ఇంద్రజాలం చేస్తాను. నువ్వు ఈ సాయంకాలమే మీ రాజును ఉద్యానవనానికి బయలుదేరతియ్యి. అక్కడ ఒక అప్సరసలాంటి స్త్రీ ఉన్నదని చెప్పు. ఆయనను ఊరికి ఉత్తరంగా ఉన్న శ్మశానానికి తీసుకుపో. మిగిలినదంతా నేను చూస్తాను అని కరభుడు శంతనుడితో అన్నాడు. శంతనుడు రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, ఊరికి ఉత్తరాన ఉన్న మన ఉద్యానవనంలో రంభలాంటి కన్య ఎవరో వచ్చి ఉంటున్నది. ఆమెను తమరొక్కసారి చూడాలని నా మనవి అన్నాడు. రాజు సరేనని ఆత్రంగా బయలుదేరాడు. ఇద్దరూ కలిసి శ్మశానానికి వెళ్ళారు. అక్కడ కరభుడు తన ఇంద్రజాల విద్య చేత సృష్టించిన అద్భుతమైన ఉద్యానవనం వారికి కనిపించింది. అందులో కొంత దూరం పోయేసరికి ఒక పొదరింటిలో ఒక అపూర్వ సౌందర్యవతి వీణ వాయిస్తూ రాజు కంటపడింది. వెంటనే రాజు ఆమె వైపు పరిగెత్తిపోయి పడిపోయాడు. ఆయన లేచి చూసేసరికి ఉద్యానవనం గాని స్త్రీ గాని అక్కడ లేదు. ఇదేమిటి మాయలాగుంది అన్నాడు రాజు ఆశ్చర్యపోయి. మహారాజా, మీరా స్త్రీ చక్కదనం చూసి మూర్ఛపోయారు. నేను మిమ్మల్ని ఇంటికి చేర్చుతూ ఉండగా దారిలో తమకు స్పృహ వచ్చింది. ఇవాళ పొద్దుపోయింది. రేపు మళ్ళీ వచ్చి సావకాశంగా ఆ స్త్రీతో మాట్లాడుతురు గాని అంటూ శంతనుడు రాజును ఇల్లు చేర్చాడు. రాజు మంత్రులతో, ఊరికి ఉత్తరంగా ఉన్న మన ఉద్యానవనంలోని వనపాలకులను పిలిపించండి. అక్కడ ఉంటున్న దేవతా స్త్రీకి ఏ లోటు రాకుండా చూడమని స్వయంగా హెచ్చరించాలి అన్నాడు. మంత్రులు నిర్ఘాంతపోయి, మహాప్రభు, మన ఊరికి ఉత్తరంగా ఉద్యానవనం లేదే, వనపాలకులను ఎలా రప్పించమన్నారు అని అడిగారు. రాజు వారిని తిట్టి, నేను స్వయంగా చూస్తే లేదంటారేమిటి? మీ వల్ల ఏ పని కాదు. నాకు శంతనుడు తప్ప స్నేహితుడే లేడు అన్నాడు. ఆలోపుగా శంతనుడు ఇంటికి పోయి కరభుడితో జరిగినదంతా చెప్పాడు. రాజు శరీరంలో ఉన్నది శరభుడేనని కరభుడు రూఢి చేసుకున్నాడు. అతను ఆ రాత్రే శంతనుడి సహాయంతో రాణిని చూడబోయాడు. అక్కడే రాజకుమార్తె కీర్తిసేన కూడా ఉంది. కరభుడు రాణితో, అమ్మా, మహారాజు కళేబరంలో ప్రవేశించిన వాడు శరభుడు అనేవాడు. నా యుక్తి చేత వాణ్ణి వదలగొడతాను అని చెప్పాడు. ఆవిడ దానికి సమ్మతించింది. కరభుడు రాణివాసానికి వస్తూ పోతూ ఉండటానికి అనుమతి దొరికింది. అతనికి కీర్తిసేనను చూస్తున్న కొద్దీ ఆమెను పెళ్లాడాలనే కోరిక జాస్తి కాసాగింది. ఒకరోజు అతను శంతనుడితో, అన్నా, నాకు ఎలాగైనా రాజకుమార్తెనిచ్చి పెళ్లి చేస్తివా? నా దగ్గర ఉన్న ఇంద్రజాల విద్యను నీకిచ్చేస్తాను అన్నాడు. ఇంద్రజాలం కళ్ళారా చూసి ఉన్న కారణం చేత శంతనుడికి ఆ విద్య సంపాదించాలని ఆశ పుట్టింది.
అతను వెంటనే రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, మనం చూసిన అప్సరస మీకు స్వాధీనం కావాలంటే మనకు ఒక యువకుడి సహాయం కావాలి. తమ కుమార్తెనిచ్చి వివాహం చేస్తేనే కాని అతను సహాయం చెయ్యడట. ఏం సెలవు అని అడిగాడు. దీనికింత ఆలోచన ఎందుకు? వివాహ ప్రయత్నాలు వెంటనే ఆరంభించమని మంత్రులతో చెప్పు అన్నాడు రాజు. తన కుమార్తెకు పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారని, ముహూర్తం కూడా సమీపంలోనే ఉన్నదని రాణికి తెలిసింది. ఈ ప్రయత్నాలకు కారకుడు శంతనుడని తెలిసింది. కానీ పెళ్లి కొడుకు ఎవరో తెలియలేదు. ఆ రహస్యం తెలుసుకోవడానికని రాణి శంతనుడిని పిలిపించి, శంతన, అమ్మాయిని ఎవరికో ఇచ్చి పెళ్లి చేయిస్తున్నావుట, నాతో మాట మాత్రం చెప్పలేకపోయావా? అమ్మాయిని నీకే ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను కదా, ఎందుకిలా చేశావు అన్నది. శంతనుడు తన వల్ల పొరపాటు జరిగిందని తెలుసుకుని పశ్చాత్తాపంతో, అమ్మా, నేనేం చేసేది? కరభుడు అనేవాడు మన రాజుగారిని పట్టిన నీచుణ్ణి తన ఇంద్రజాల విద్యతో వదలకొడతానన్నాడు. కానీ అతనికి కీర్తిసేనను పెళ్లాడాలన్న దుర్బుద్ధి పుట్టింది. అతను తన ఇంద్రజాల విద్యను నాకిచ్చే షరతుపైన పెళ్లి జరిపించటానికి ఒప్పుకున్నాను. ఆ విద్య నా చేతికి వస్తే నేనైనా రాజుగారిని పట్టిన వాణ్ణి వదలగొట్టవచ్చును కదా అనుకున్నాను అన్నాడు. పిచ్చివాడా, రాజుగారి సంగతి చూసినాకనే ముహూర్తం పెడతాననలేకపోయావా అన్నది రాణి. కీర్తిసేన జరిగినదంతా తల్లి వల్ల విన్నది. ఆమె తన చెలికత్తెకు చెప్పవలసిన మాటలన్నీ చెప్పి కరభుడి దగ్గరికి పంపింది. అతి నెరజాణ అయిన ఆ చెలికత్తె కరభుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు పెళ్లాడబోతున్నావని విని మా రాజకుమార్తె ఎంతో సంతోషించింది. ఆమె ఒప్పుకోదని నువ్వు దాచిపెట్టేవులాగుంది. కానీ ఆమె నిన్ను చూసింది మొదలు ఎప్పుడు పెళ్లాడతామా అని ఉంది. కానీ ఒక్క పొరపాటు చేశావు. నీ ఇంద్రజాల విద్య ఆ శంతనుడికి ఎందుకు ఇస్తానన్నావు? అతను చెయ్యకపోతే నీ పెళ్ళి ఆగుతుందా అన్నది. కరభుడు పశ్చాత్తాపపడి, అయ్యో, మాట ఇస్తినే అన్నాడు. ఇప్పుడేమీ మిగిలిపోయింది లేదు. ఇవాళో రేపో రాజుగారిని పట్టిన వాణ్ణి వదలగొట్టి వెంటనే ఆ ఇంద్రజాల విద్యను నీ కాబోయే భార్య దగ్గరే దాచిపెట్టు. శంతనుడు నిన్నేమీ చెయ్యలేడు అన్నది. మరి కాసేపటికి శంతనుడు వచ్చి కరపుడితో, ఇంకా జాగు చేస్తే మన ఇద్దరి మర్యాద దక్కదు. నువ్వు వెంటనే రాజును పట్టిన శరభుణ్ణి వదలగొట్టు, నీకు పెళ్ళయ్యేటట్టు నేను చూస్తాను అన్నాడు. కరభుడు ఆ రోజు మళ్ళీ ఇంద్రజాలం పన్నాడు. ఆ రోజే ఒక కుర్రవాడు పాము కరిచి చనిపోగా మాయ చేసి కరపుడు ఆ శవాన్ని ఒకచోట దాచి ఉంచాడు. ఆ సాయంకాలం మళ్ళీ అతను ఉద్యానవనం కల్పించి అందులో మాయ స్త్రీని ఉంచి ఆమె పక్కనే ఆ కుర్రవాడి శరీరాన్ని ఉంచాడు. ఆ సాయంకాలం శంతనుడు రాజును మాయోద్యానానికి తీసుకువెళ్ళాడు. వారు వెళ్లేసరికి ఆ స్త్రీ ఆ కుర్రవాడి శవం పక్కన కూర్చుని ఏడుస్తున్నది.
ఏమిటిది? వీడెవడు? ఎందుకు ఏడుస్తున్నావు అని రాజు ఆమెను అడిగాడు. ఏం చెప్పేది, వీడు నా నౌకరు. నాకు మా తండ్రి ఇచ్చిన నిధిని వీడెక్కడో దాచి కాపాడుతున్నాడు. అటువంటి వాడు అకస్మాత్తుగా పాము కరిచి చచ్చాడు. ఆ రహస్యం తెలుసుకోవాలి. వాడెలాగైనా 2 నిమిషాలు బతికితే చాలు అన్నది. దీనికింత నువ్వు విచారించవలసిన అవసరం లేదు. వీణ్ణి నేను ఇప్పుడే బతికిస్తాను అంటూ రాజు శరీరంలో ఉన్న శరభుడు ఆ శరీరాన్ని వదిలేసి ఆ కుర్రవాడి శరీరంలో ప్రవేశించాడు. ఆ సమయంలో అక్కడే అదృశ్యంగా ఉన్న కరభుడు రాజు శరీరాన్ని కత్తితో 2 తుండాలుగా నరికేశాడు. మరుక్షణం ఉద్యానవనము ఏడ్చే స్త్రీ మాయమై శంతనుడు, కరభుడు, కుర్రవాడి రూపంలో శరభుడు మిగిలారు. శంతనుడు కరభుడు చేరి ఆ కుర్రవాణ్ణి పెడరెక్కలు విరిచి కట్టేశారు. ఇక జాగు చేయక నీ ఇంద్రజాల విద్య నా పరం చెయ్యి అన్నాడు శంతనుడు. రాజు కూతురు మెడలో తాళి కట్టిన మరుక్షణం అట్లానే చేస్తాను అన్నాడు కరపుడు. ఇద్దరూ ఆ కుర్రవాణ్ణి తీసుకుపోయి రాణికి చూపించి, రాజు శరీరంలో ప్రవేశించిన దుర్మార్గుడు ఇప్పుడు ఈ కుర్రవాడి శరీరంలో ప్రవేశించాడు. వీడికి ఏ శిక్ష విధిస్తారో విధించండి అన్నారు. మంత్రులు ఆ కుర్రవాణ్ణి చెరసాల్లో వేయించారు. తర్వాత కరభుడు కీర్తిసేన వద్దకు వెళ్ళి, ఇదిగో నా ఇంద్రజాల విద్య, ఇక మనకు పెళ్లి కావటమే తరువాయి అన్నాడు. ఆమె వారి వద్ద నుంచి ఇంద్రజాల విద్య తీసుకుని నౌకర్లతో, ఈ ఆశాపాతకుణ్ణి చెరసాల్లో వేసిరండి అన్నది. కరభుణ్ణి ఖైదు చేశారనగానే శంతనుడు ఇక తనకు రాజకుమార్తెకు పెళ్లి తప్పదని భావించి రాజసౌధానికి వచ్చాడు. అతన్ని రాజభటులు పట్టుకుని ఖైదులో వేశారు. ఈ విధంగా దురాశకు పోయిన శరభుడు, కరభుడు, శంతనుడు ముగ్గురు కూడా జీవితాంతం కారాగృహవాసం అనుభవించారు. కథ సమాప్తం. బేతాళ కథ, అపాత్రుడి దానం. పట్టు విడవని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దింపి భుజాన వేసుకుని ఇంకొకసారి శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నీ దీక్ష చాలా గొప్పది. కానీ ఎంతో మంచి పని చేసేటప్పుడు కూడా దీక్ష గలవాడికి ఎటువంటి సమస్యలు ఎదురవుతాయో నీవెరుగవు. ఇందుకు తార్కాణంగా శీలయాజి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం గౌతమీ నదీ తీరాన అభయగిరి అనే గ్రామంలో శీలయాజి అనే ఒక ఉత్తముడు ఉండేవాడు. ఆయన ఎంతో దయాస్వభావం కలవాడు, భగవద్భక్తి కలవాడు. ఆయనకు పెళ్లి సంసారము లేదు. కానీ కొంత ఆస్తి ఉన్నది. ఆ ఆస్తిని అనుభవించటానికి పిల్లలు లేరు గనుక ఆయన తన జీవితం వెళ్లేలోపుగా అనేక సత్కర్మలు చేయ నిశ్చయించాడు.
తనకు గల దానిలో నుంచి ఆయన ఒక రామాలయము, దాని దగ్గరనే ఒక పెద్ద సత్రము కట్టించాడు. ఆ రెంటితో ఆయనకు గల ధనమంతా అయిపోయింది. కానీ చేయదలిచిన పనులు ఇంకా ఉన్నాయి. ఆలయంలో అర్చనలు చేయించాలి. సత్రంలో బస చేసే యాత్రికులకు భోజన సౌకర్యాలు కలిగించాలి. సత్రంలో ఒక వేద పాఠశాల, ఒక వైద్యశాల ఏర్పాటు చేయాలి. ఊళ్ళో పిల్లలకు ఒక బడి ఏర్పాటు చేయాలి. వీటన్నిటికీ డబ్బు కావాలి. అయితే శీలయాజికి ముష్టెత్తటం ఇష్టం లేకపోయింది. అందుచేత ఆయన సత్రంలో ఒక దిబ్బెము, గుడిలో మరొక దిబ్బెము ఏర్పాటు చేయించాడు. సత్రానికి వచ్చిన యాత్రికులు, గుడికి రోజూ వెళ్లే భక్తులు తమకు తోచినది తమంతట తామే ఆ దిబ్బాలలో వేసిపోతూ ఉండేవారు. గుడి కట్టించిన వేళ మంచిది. ఆ ఆలయంలో ఉండే శ్రీరామచంద్రమూర్తి కరుణా కటాక్షం వల్ల ఆ దేవుడికి మొక్కుకున్న వారికి చాలామంది కోరికలు ఈడేరటం జరిగింది. ఆలయం ఖ్యాతి పెరిగిన కొద్దీ సత్రంలో యాత్రికుల సంఖ్య, దిబ్బాలలో పడే మొత్తాలు పెరిగాయి. అయితే వాటితో పాటు ఖర్చు కూడా పెరిగింది. శీలయాజి తాను చేయదలిచిన సత్కార్యాలన్నీ చేయలేకుండా ఉన్నాడు. ఏమండి శీలయాజి గారు, వేద పాఠశాల ఎప్పుడు ఆరంభిస్తారు? వైద్యశాల ఇంకా ప్రారంభించలేదేం అని ఎవరన్నా అడిగితే ఆయన, ఏం చేసేది, ఇంకా ఆ రాముడికి దయ కలగలేదు మరి అనేవాడు. ఇంతలో ఒకరోజు గుడి దిబ్బెంలో ఎవరో 5000 వరహాలు పసుపు గుడ్డలో మూటగట్టి పడేశారు. అది చూసి శీలయాజి దిగ్భ్రమ చెందాడు. అభయగిరి గ్రామంలో కొంతమంది ధనికులున్నారు. వారు 100, 200 ఇవ్వటం కద్దు. అంత పెద్ద మొత్తాలు ఇవ్వదలిచినప్పుడు వాళ్ళు నేరుగా శీలయాజికే తెచ్చి ఇచ్చేవారు. దిబ్బెంలో వేసి తాము రహస్యంగా ఉండటం ఎన్నడూ జరగలేదు. 5000 తెచ్చి దిబ్బెంలో ఎవరు వేసినట్టు? వాళ్ళు రహస్యంగా ఉండటానికి కారణమేమిటి? వాళ్ళు రహస్యంగా ఉండదలిస్తే తాను వారిని గురించి ఆచూకీ తీయటం బాగుండదని శీలయాజి ఆ డబ్బు గురించి ఎవరికీ చెప్పలేదు. ఆ 5000 గుడి దిబ్బెంలో పడింది కనుక దాన్ని ఆయన గుడికే వినియోగించదలిచాడు. అందులో కొంత అర్చకుడి ఇంటి మరమ్మతులకు ఖర్చు చేసి మిగతాది పెట్టి స్వామివారికి చిన్న బంగారు తొడుగు చేయించాడు. స్వామివారిని చూసి సంతోషించని వారు లేరు. మరి కొంతకాలం గడిచాక సత్రం దిబ్బెంలో 2000 వరహాల మూట కనపడింది. శీలయాజి ఆశ్చర్యం రెట్టింపయ్యింది. ఊళ్ళో ఎవరో ఇంత డబ్బు తనకిస్తున్నారు, కానీ ఎవరైంది తెలియకపోవటం చేత శీలయాజి తన కృతజ్ఞత తెలుపుకోవడానికి కూడా చేతకాని స్థితిలో ఉండిపోయాడు. వేద పాఠశాల ఆరంభమయ్యింది. ఊళ్ళో అందరూ శీలయాజిని మెచ్చుకుని వెళ్ళిపోయారు. తనతో మాట్లాడిన వారందరినీ శీలయాజి శ్రద్ధగా పరికించాడు. కానీ ఒక్కరి మీద అనుమానం పోలేదు.
ఒకవేళ ఆ రాముడే తనకి డబ్బు ఇస్తున్నాడా అని కూడా ఆయనకు అనుమానం కలిగింది. ఆ విధంగా ఆలోచించిన కొద్దీ ఇదే నిజమేమో అనిపించింది. రాముడు ఏ రూపంలో వచ్చి తనకి ధనం ఇస్తున్నాడో చూడాలని, ఏ రూపంలోనైనా ఆ దేవుణ్ణి కళ్ళారా చూసి తరించాలని శీలయాజికి తీవ్రమైన కోరిక కలిగింది. అందుచేత ఆయన రాత్రి వేళలప్పుడు తన ఇంటి కిటికీ దగ్గర మేలుకుని కూర్చుని సత్రం ఆవరణలోకి, గుడి ఆవరణలోకి చూడసాగాడు. ఒక నెల గడిచింది. ఏమీ వింత జరగలేదు. తాను చూస్తూ ఉండగా భగవంతుడు రాడని శీలయాజి ఆశాభంగం చెందసాగాడు. కానీ ఇంతలోనే ఒక రాత్రి ఆయన ఎదురు చూస్తున్న దృశ్యం కంటపడింది. చీకటిలో ఎవరో సత్రం కేసి వెళ్ళారు. ఆ మనిషి చేతిలో ఒక మూట ఉన్నది. ఆ మనిషి దిబ్బెం దగ్గరికి వెళ్ళి అటు ఇటు చూసి మూటను దిబ్బెంలో పడేసి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శీలయాజి ఆ మనిషిని గుర్తించగలిగాడు. అతను గూడెంలో ఉండే దొంగ రాముడు. శీలయాజి గుండె దడదడ కొట్టుకుంది. ఆయన చప్పున బయటికి వచ్చి రాముణ్ణి వెంబడింపసాగారు. ఊరు దాటి గూడెం సమీపానికి వచ్చేసరికి శీలయాజి, ఒరే రాముడు ఆగు అంటూ పెద్ద కేక వేశాడు. రాముడు ఆగి, తమరా బాబయ్య, దండాలండి అన్నాడు. నువ్వు దిబ్బెంలో డబ్బు వేయటం చూశాను, ఎక్కడిది నీకు ఆ డబ్బు అని శీలయాజి రాముణ్ణి నిలవదీసి అడిగాడు. మొదట అతను తనకేమీ తెలియదన్నాడు. గాని చివరకు ఆ డబ్బు తాను దొంగిలించినట్లు ఒప్పుకున్నాడు. బాబు, 2 నెలల కిందట పుల్లయ్య గారింట 10,000 దొంగిలించాను బాబు. వారికేం చాలా డబ్బుంది, ఖర్చు తక్కువ, పిసినుగొట్టు. మీ వంటి వారు మంచి పనులు చేస్తామంటే ఎవ్వరు. ఇంత డబ్బు నేను మాత్రం ఏం చేసుకోను బాబు. అందుకని అప్పుడు కాస్త ఇప్పుడు కాస్త దిబ్బెంలో వేశాను. పుణ్యం ఉంటుంది, నన్ను బయట పెట్టకండి బాబు అన్నాడు రాముడు. నువ్వు మహాపాతకుడివిరా, దొంగతనం చెయ్యటం ఒక తప్పు, ఆ పాపిష్టి సొమ్ము తీసుకువచ్చి పవిత్రమైన దిబ్బెంలో వేయటం ఇంకో తప్పు. ఆ డబ్బుతో స్వామివారికి తొడుగు చేయించాను, వేద పాఠశాల పెట్టించాను. అపచారం, చచ్చి నరకానికి పోతాను. దీనికి ఏదన్నా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, అంటరాని డబ్బు అని శీలయాజి విలవిల్లాడాడు. అంత పని చేయకండి బాబు, మధ్యన డబ్బేం చేసింది? పాపం చేసిన వాణ్ణి నేను, డబ్బు నాది కాదు కదా, పుల్లయ్య గారిదే కదా అన్నాడు రాముడు వణికిపోతూ. అన్నట్టు ఆ పుల్లయ్య దగ్గర అంత డబ్బుందా? 10,000 నువ్వెత్తుకుపోతే మాట మాత్రం పైకి పొక్కక తేలుకుట్టిన దొంగల్లే ఊరుకున్నాడే అన్నాడు శీలయాజి ఆశ్చర్యంగా. 1,00,000 వరహాల నగదున్నది బాబు, 10,000 పోయిందని చెబితే మిగిలింది దక్కనిస్తారా? దొంగలన్నా కొడతారు, రాజుగారన్నా కాజేసుకుపోతాడు. అందుచేత ఒలక్కుండా ఉన్నాడు పుల్లయ్య. మీరా సంగతి బయట పెట్టకండి బాబు అన్నాడు రాముడు.
పుల్లయ్యతో అంతా చెప్పేస్తాను. నీ దిక్కుమాలిన డబ్బు మూలాన నేను నరకానికి పోలేను అన్నాడు శీలయాజి. బాబాబు, దిబ్బెంలో 2000 వేశాను. ధర్మ వైద్యశాల పెట్టించండి, నన్ను కాపాడండి. పుల్లయ్యకి లేని విచారం మీకెందుకు? దేవుడికి బంగారపు తొడుగు వేస్తే కళ్ల పండగ్గా ఉందిట. పాపిష్టివాణ్ణి చూసే యోగ్యత లేదు అన్నాడు రాముడు. నాకు మతిపోతున్నది, నాకేమీ ఆలోచన పోవటం లేదు. ఏం చేయాలో ఆలోచించాలి, నువ్వెళ్ళు అంటూ శీలయాజి ఇంటికి తిరిగి వచ్చాడు. తెల్లవారుగానే ఆయన గుడికి వెళ్లి పూజారితో, ఆ తొడుగు తీసెయ్యి అన్నాడు విగ్రహాన్ని చూపిస్తూ. ఎందుకు బాబు అన్నాడు పూజారి ఆశ్చర్యంగా. దొంగలు ఎత్తుకుపోతారేమో, ఎందుకైనా మంచిది, మా ఇంట్లో దాస్తాను అన్నాడు శీలయాజి. పూజారి నవ్వి, మన ఊళ్ళో దొంగతనం అన్నది లేదే, మీకు అకస్మాత్తుగా ఎందుకు అనుమానం తగిలింది? అయినా దేవుడి సొమ్ము తినేవాడుంటాడా ఎక్కడైనా అన్నాడు. శీలయాజికి ఏం చేయటానికి పాలుపోలేదు. దిబ్బెంలో అంటరాని వాడు వేసిన మూట కూడా ఉంది. నేను మహాపాపిని, అందుకే నన్ను ఆ రామచంద్రమూర్తి ఈ పరీక్షకు పెట్టాడు అనుకున్నాడు ఆయన. ఆలయం మైలపడింది, సత్రం మైలపడింది. వేద పఠనం విన్నప్పుడల్లా శీలయాజికి కంపరమెత్తేది. దిబ్బెంలో ఉన్న డబ్బుతో వైద్యశాల ప్రారంభించవచ్చు, కానీ ఏం చేయటానికి శీలయాజికి మతి మతిలో లేదు. వారాలు నెలలు జరిగాయి. ఇంతలో పుల్లయ్య చావు బతుకుల్లో ఉన్నట్టు వార్త వచ్చింది. ఆయన కాస్త చచ్చిపోతే తనకు అంటరాని రాముడు చేసిన మోసం గురించి చెప్పే అవకాశం కాస్త చేయి జారిపోతుందని శీలయాజి పుల్లయ్య ఇంటికి పరిగెత్తాడు. అతడు ఆ ఇల్లు చేరేసరికి పుల్లయ్య చావు బతుకుల మధ్య ఊగిసలాడుతున్నాడు. ఒక్క పొరపాటు జరిగింది. కొంతకాలం క్రితం మీ ఇంట్లో ఒకడు దొంగతనం చేసిపోయాడు. వాడు కాజేసిన సొమ్ము 10,000 వరహాలని తెలిసింది. అందులో వాడు 9,000 గుడికి సత్రానికి ఇచ్చాడు. అది ఖర్చయిపోయాక గాని నాకు ఈ సంగతి తెలియలేదు. దాన్ని తిరిగి మీకు ఇచ్చే శక్తి నాకు లేదు. అందుచేత దాన్ని మీరిచ్చిన దానంగానే భావించటానికి అనుమతి ఇవ్వండి అన్నాడు శీలయాజి పుల్లయ్యతో. పుల్లయ్య గొప్ప లోభి, పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాడని అందరూ అనేవారు. కానీ ఆఖరి క్షణంలో ఆయనకు డబ్బు మీద ఏ విధమైన భ్రాంతి లేకుండా పోయింది. 1,00,000 వరహాలు కూడబెట్టాను, నేను తినలేదు, ఇంకొకరికి పెట్టలేదు. మీరిన్ని ధర్మకార్యాలు చేస్తుంటే ఒక్క టోలీ ఇవ్వలేకపోయాను. పాపాత్ముణ్ణి. ఆ దొంగ నాకంటే ఎంత మంచివాడు, ఎంత పుణ్యాత్ముడు. 10,000 దొంగతనం చేసి అందులో 9,000 ధర్మకార్యాల కోసం మీకిచ్చాడు అన్నాడు పుల్లయ్య.
దొంగను పుణ్యాత్ముడంటారేమిటి అన్నాడు శీలయాజి. నేను దొంగనే. నేను ఒక వర్తకుడి దగ్గర గుమాస్తాగా ఉండేవాణ్ణి. ఒకనాడు సముద్ర వ్యాపారం మీద నన్ను కూడా వెంటపెట్టుకు వెళ్ళాడు. ఒక దేశంలో ఆయనకు జబ్బు చేసింది. ఆయన బతకడని భయపడి ఆయన సొత్తు 30,000 వరహాలతో సహా నేను పారిపోయి వచ్చాను. ఆ డబ్బుతో ఈ గ్రామం చేరి వర్తకం చేసి చాలా ధనం సంపాదించాను. లాభం వచ్చినప్పుడల్లా నష్టం వచ్చిందని విలపించేవాణ్ణి. నదిలో ఏ పడవ మునిగినా అందులో నా సరుకు పోయిందని శోకాలు పెట్టేవాణ్ణి. నేను లక్షాధికారినని ఎవ్వరూ ఎరగరు. ఆ దొంగకు తెలిస్తే తెలియాలి. బాబు, ఆ దొంగలాగే నేను కూడా నేను దొంగిలించిన 30,000 మీకు ఇచ్చేస్తాను, పుణ్యకార్యాలకు వినియోగించండి అంటూ పుల్లయ్య నౌకర్ల చేత డబ్బు సంచులు తెప్పించి శీలయాజికి ఇప్పించాడు. శీలయాజికి పరమానందమయ్యింది. ఆయన ఆ ధనంతో ఇంటికి వచ్చేశాడు. అంటరాని రాముణ్ణి గురించి ఆయన మనసులో ఇంకా బాధ ఉండనే ఉన్నది. ఆయనకు అకస్మాత్తుగా ఒక గొప్ప ఆలోచన తట్టింది. ఆయన ఆ రాత్రి రాముడి కోసం కబురు పంపాడు. రాముడు వచ్చాడు. ఒరేయ్, నీ పాపం ఒకటి విరగడైపోయింది. తన వద్ద 10,000 దొంగతనం చేసిన వాణ్ణి పుల్లయ్య క్షమించేశాడు. కానీ నీ రెండో పాపానికి నువ్వు నరకంలో అనుభవించి తీరాలి. అయితే ఆ పాపంలో నేను వంతు పంచుకునే మాట కల్లా. ఇదిగో నీ 9,000 వరహాలు నువ్వు పుచ్చుకో అన్నాడు శీలయాజి రాముడితో. పాపిష్టి వాణ్ణి, ఈ డబ్బుతో నేనేం పుణ్యకార్యాలు చేయగలను బాబు? మీ చేతి మీదుగానే ఇది కూడా మంచి పనులకు ఖర్చు చేయండి అన్నాడు రాముడు. అది ఎంత మాత్రం కుదరదు. వెంటనే నీ డబ్బు నువ్వు పట్టుకుపోకపోయావో రాజుగారి వద్దకు వెళ్ళి నీ సంగతి బయట పెట్టేస్తాను అని శీలయాజి కేకలు వేశాడు. రాముడు డబ్బు తీసుకుని తల వంచుకుని వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక చిన్న సందేహం. శీలయాజి, అంటరాని రాముడు, పుల్లయ్య ఈ ముగ్గురిలో ఎవరు ఎక్కువ పుణ్యాత్ములు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల 1000 వక్కలవుతుంది అన్నాడు. శీలయాజి పుణ్యకార్యాలు చేశాడే కాని ఆయనకు పాప భయము, పాపచింత జాస్తి. రాముడు పాపకార్యాలే చేసినా అతడికి పుణ్యం మీద ఆసక్తి జాస్తి. తాను అడుగు పెట్టడానికి వీలు లేని గుడికి, తాను చెవుల వినటానికి అధికారం లేని వేద పఠనానికి అతను సహాయపడ్డాడు. అతను పుణ్యాత్ముడని గ్రహించగలిగిన వాడు పుల్లయ్య. అందుచేత పుల్లయ్య కూడా శీలయాజి కన్నా ఎక్కువ పుణ్యాత్ముడు. అయితే రాముణ్ణి చూసి నేర్చుకున్నవాడు కావటం చేత పుల్లయ్య రాముడంత పుణ్యాత్ముడు కాడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.